ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలానక్షత్రం 4 పాదాలు, పూర్వషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2026 సంవత్సరం JANUARY 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులు రెండు సూచనలు. ఈ 2026 సంవత్సరం సంబంధించి జనరల్గా ప్రిడిక్షన్స్ కొన్ని అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు వీడియో, తగిన జాగ్రత్తలు అవి కూడా. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ JANUARY 3వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ పెంటికల్స్ ఇంకాట్ చేసుకుందాం. హీరోఫాంట్ ఇంకాట్ చేసుకుందాం. Queen of cups. ఆలోచన విధానం, ఆలోచన పరిధి పెరగాలి. మనల్ని గౌరవించే వాళ్ళు మనకెందుకు సహాయం చేయట్లేదు, మనం ఎవరైతే మనం రెస్పెక్ట్ ఇస్తున్నామో వాళ్ళు మనం ఎందుకు పట్టించుకోవట్లేదు. చేస్తున్న ప్రతి పని 1-2 సార్లు ఆలోచించాలి. పెట్టే ఖర్చు కానీ, మాట్లాడే మాట కానీ, చేసే పని కానీ. అయితే సమాజంలోనూ తిరస్కారానికి గురవుతూ ఉంటాం సాధారణంగా. అటువంటప్పుడే ఎంత స్థిరంగా దృఢంగా నిలబడడం అనేటువంటిది ముఖ్యం. ఈ సమయాల్లో మీరు మీ మెచ్యూరిటీ పోకూడదు, తొందరపడకూడదు, మాట జారకూడదు. గమనించాలి, అన్నీ పరిస్థితులు గమనించుకోవాలి, మనుషుల్ని గమనించాలి, మనస్తత్వాలు కూడా గమనించాలి. అన్నీ గమనించుకెళ్తుంటేనే ప్రశాంతత ఉంటుంది. మొదటి 5-6 రోజులు కొంత ఒత్తిడి, ఖర్చుల యొక్క తీవ్రత, ఎక్కువ డబ్బు ఖర్చు అయిపోవడం ఇవన్నీ ఉంటాయి. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. తర్వాత రెండో వారం అంతా బాగుంటుంది. గౌరవం కాపాడుకోవాలి. ముఖ్యంగా మీరు మీ గౌరవం మీరు పోకుండా కాపాడుకోవాలి. ఇది ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 7 of pentacles, present 9 of pentacles, future 6 of swords. మీ పాస్ట్లో కొంత నిరుత్సాహంగా, కొంత ఖర్చు ఎక్కువ, రాబడి ఖర్చుకి సంబంధం లేకుండా ఒకటి చేద్దామంటే ఇంకోటి ఏదో చేసుకొచ్చి ఇబ్బందులు. ప్రజెంట్లో మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. మీరు ఎదుటి వాళ్ళని ఒప్పిస్తూ ఉంటారు. ఒప్పిస్తున్నారు అంటే మీ మీ ప్రేమతో ఒప్పుకుంటున్నారా, లేదా మీ డబ్బు చూసి ఒప్పుకుంటున్నారా, మీ స్థాయి చూసి ఒప్పుకుంటున్నారా అంటే 2, 3 అని చెప్పాలి. అంటే మీరు ఖర్చు పెట్టే డబ్బును బట్టి కానీ, మీ యొక్క స్థాయిని బట్టి కానీ చూసి మీకు విలువిస్తారు తప్ప మీ కట్టుబొట్టు వేషధారణ బట్టి తప్ప మానసికంగా మిమ్మల్ని పెద్దగా పట్టించుకోరే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. అయితే మీరు ఎదుటి వాళ్ళని సామధాన భేదంలో ప్రయోగించి మీరు కంట్రోల్ చేస్తారు. ఎదుటి వాళ్ళు మీ మాట వినేలా చేస్తారు. మీ వాక్చాతుర్యంతో కానీ మీకుండే పవర్తో కానీ కంట్రోల్ చేస్తారు. అనుకూలంగానే ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో అనవసరం భారాలు అవి పెట్టుకోవద్దు. మొహమాటానికి పోయి అనవసరం భారాలు పెట్టుకోవద్దు. పక్క వాళ్ళ డబ్బుల విషయాలు ఖర్చుల్లో కానీ వాళ్ళ యొక్క పని భారం కానీ అనవసరంగా అవసరం లేకుండా షేర్ చేసుకోవద్దు. మీ అందరు మీరే కోరి బరువు తీసుకునేటువంటి అవకాశం కనబడుతుంది. అలా కాకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా మూన్. కొంత ఇబ్బంది ఉంది కుటుంబపరంగా సామాజికంగా కూడా. మిమ్మల్ని డామినేషన్, తీవ్రమైన డామినేషన్ మీ మీద, మిమ్మల్ని ఫోర్స్ఫుల్గా మీ చేత మీ నోరు మూయించే ప్రయత్నము జరుగుతూ ఉంటుంది. కొంత నరఘోష ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా లూజ్ టాక్ ఏం చేయొద్దు. సామాజికంగా కూడా కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. చెయ్యని పొరపాటుకి మాట పడ్డము, అనని మాటకి మాట పడ్డము, మీకంటే వయసులో చిన్నవాళ్ళు, స్థాయిలో చిన్నవాళ్ళు మాట అనడము, ఇలాంటివన్నీ కూడా కొన్ని ఎదుర్కొంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మొదటి వారం నుండి మొదటి వారం అంతా ఎక్కువ ఉంటాయి. సహజ క్రమం తర్వాత క్రమంగా సర్దుకుంటుంది. పట్టించుకోవద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ పొజిషన్లో కానీ వీక్ అవ్వకుండా చూసుకోండి. మనోధైర్యం కోల్పోకుండా స్థిరంగా నిలబడే ప్రయత్నం చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్. కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగంలో సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, మీరు చేస్తున్న పని గమనిస్తూ ఉంటారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీరు మీ పని మనిషి పక్క వాళ్ళు పని చేయడం, మీ పని పెండింగ్ పెట్టుకోవడం చేసుకున్నారు, మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంత అనుకూలంగా లేని టైం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. లేకపోతే ఉద్యోగంలో మీరు ప్రాజెక్ట్ చేంజ్ అవ్వాల్సిన పరిస్థితి ఫోర్స్ఫుల్గా లేదా బెంచ్కి వెళ్ళే అవకాశం కానీ కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఏదైనా సమస్య ఉంటే సీనియర్స్తో మాట్లాడుకుని సమస్య తీర్చుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 8 ఆఫ్ పెంటికల్స్. ప్రయత్నం గట్టిగా చేస్తే రెండో వారంలో కొంత మూమెంట్ రావచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఈ కన్సల్టేషన్ చేసే వాళ్ళకి బాగుంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి బాగుంటుంది. డిజైనింగ్ ఫీల్డ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? వాళ్ళు ఖర్చులు చాలా ఉంటాయి, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మైనస్లో పోకుండా చూసుకోండి. అప్పులు చేయకుండా, క్రెడిట్ కార్డులు స్వైప్ చేయకుండా చూసుకోండి. డబ్బుల యొక్క ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. వేస్టేజ్ మనీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్. ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. శరీర శ్రమ ఎక్కువ పడకుండా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్. పట్టించుకోరేది కూడా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. అన్నీ సమస్యలు వస్తాయి పోతూ ఉంటాయి అంతే అని చెప్పి మీరు పట్టించుకోరేది కూడా మీ పని చేసుకెళ్తూ ఉంటారు. మీరు అలాగే ఉండండి. మగవాళ్ళు ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 8 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? చారియట్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Two of pentacles చెప్తాను. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? Three of pentacles అంత అనుకూలంగా లేదు. మగవారికి అనారోగ్యము, మీకు లేదా మీ శ్రీమతి గారికి అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ కానీ, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, ఇంప్యూరిటీస్ వల్ల ఇబ్బంది పడే అవకాశము, కొంచెం దృష్టి లేకుండా పడి దెబ్బలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. నడుస్తుంటే ఏదో ఆలోచించి వెళ్ళడం, మెట్లు తనువు పడడం, ఇలా పడి శరీరం రక్తస్రావం జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందంటే వెంటనే రియాక్ట్ అయ్యి జాగ్రత్తగా ట్రీట్మెంట్ తీసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికమైన ఇబ్బందులు కానీ, సామాజికమైన కట్టుబాట్లలో చిక్కుకుపోవడం కానీ, బ్లాక్ అయిపోయి ఉంటారు మొదటి వారం అంతా కూడా. ఒక అష్టదిగ్బంధనంలో ఉంటారు. రెండో వారం నెమ్మదిగా సర్దుకుంటుంది, పర్వాలేదు. ఆడవారికి సంబంధించి స్తబ్దంగా ఉంటుంది మొదటి వారం అంతా కూడా, అనుకూలత లేదు. కేతుగ్రహం వ్యతిరేకం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మగవారి శనిగ్రహం వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. శనికి పూజ చేసుకోండి. పరిహారం తర్వాత చూద్దాము. శనిగ్రహాన్ని ఆరాధించండి. ఆడవాళ్ళు కేతుగ్రహాన్ని ఆరాధించండి. స్తబ్దత ఉంటుంది. ఏ పని చేసినా మూమెంట్ రాక చికాకు పడుతూ ఉంటారు. ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటూ ఉంటారు. వైవాహిక జీవితం కూడా సామాన్యంగా ఉంటుంది. మొదటి వారం అంతా చికాకులు ఉంటాయి, ఏదో రకమైన సమస్యలు ఉంటాయి. ఏదో నడిపేయడం తప్ప అనవసరం ఇష్యూస్లో గొడవ పెట్టుకుంటూ ఉంటారు. సంతానపరంగా సరిగ్గా ఏమి ఉండదు. 2-3 రోజుల తర్వాత కొంత ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకునే ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఎడ్యుకేషన్ కానీ, మ్యారేజ్ కానీ వాటికి సరైన నిర్ణయాలు తీసుకునే ఇబ్బంది పడతారు. వాటిని వాయిదా వేసే ప్రయత్నం చేయండి. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది. మాట విలువ పెరుగుతుంది. మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి పేజ్ ఆఫ్ సోర్డ్స్. ఈ చెప్పిన సమస్యలు ఉత్తరాషాఢ వాళ్ళకి ఎక్కువ కనబడుతున్నాయి. సరైన నిర్ణయాలు తీసుకోకపోవడము, అనాలోచితంగా ఏదో ఒకటి చేసేయడం, మాటలు పడడం, తిట్లు తినడం, శరీర శ్రమ, గౌరవ మర్యాదలు కోల్పోవడం, ఇవన్నీ కూడా ఉత్తరాషాఢ వాళ్ళకి కనబడుతుంది. చిన్నపిల్లలే కాకుండా మెచ్యూరిటీతో ప్రవర్తించాలి. మీ వయసు ఎంతున్నా, మీరు 10 ఏళ్ళున్నా, 12 ఏళ్ళున్నా, 20 ఏళ్ళున్నా, 50 ఏళ్ళున్నా మెచ్యూరిటీతో ఉండాలి. అన్నీ గమనించుకోవాలి. మూలా నక్షత్రం వాళ్ళు ఒక 4-5 రోజులు చికాకులు ఉంటాయి. ఏ రకమైన సమస్యలు వస్తాయి, ఏ సమస్యలు వస్తాయి మీకు తెలుస్తూ ఉంటుంది. వాయిదా వేయకుండా సమస్య సరిగ్గా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అయితే మీకుండే నిర్లక్ష్యం కానీ, నిర్లిప్తత కానీ, చూద్దామని అని చెప్పి పోస్ట్ పోన్ చేసే ధోరణి మూలంగా కానీ సమస్యకు తీవ్రత పెరుగుతుంది. 4వ తారీఖు తర్వాత అనుకూల వాతావరణం ఉంటుంది. అప్పటిదాకా మొదటి 4 రోజులు చాలా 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 చికాకుగా ఉంటుంది. ఏ పని చేయాలో ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అనారోగ్య సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. పూర్వాషాఢ వాళ్ళకి బాగుంటుంది. పూర్తి అనుకూల ఫలితాలు ఉంటాయి. పూర్వాషాఢ వాళ్ళకి వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు కానీ, గౌరవాలు కానీ, గుర్తింపు కానీ అన్నీ ఉంటాయి. అధికారం, పదవులు, గౌరవాలు, లైఫ్ ఎంజాయ్ చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. క్రియేటివిటీ పెరుగుతుంది. ప్రతి సమస్యని, ప్రతి విషయాన్ని కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. అనుకూల వాతావరణం అంతా కూడా ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 6 ఆఫ్ వ్యాండ్స్. వీరభద్రుని ఆరాధన, శివారాధన చేసుకోండి. మీ కులదేవత పూజ చేసుకోండి, బాగుంటుంది. వీరభద్రుని ఆరాధన చేయండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ సోర్డ్స్. నవగ్రహ ప్రదక్షిణం చేసుకోండి. నవగ్రహ హోమం చేసుకోండి. ఒకసారి మీ జాతకం చూసి పరిహారం చేయండి, పరిహారం చేయించుకోండి. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్. ఇంకో కార్డు తీసుకుందాం.
Wheel of fortune. Aditya హృదయం పారాయణ చేయండి, నవగ్రహాన్ని ఆరాధించండి, ఆదిత్య హృదయం పారాయణ చేసుకుంటే బాగుంటుంది మీకు. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. ఉత్తరాషాఢలో కొంచెం చికాకులు ఎక్కువ ఉంటాయి, అనారోగ్య సూచనలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ పరిహారాన్ని మూడు దరిద్ర కష్టం వస్తుంది చూడండి. శుభం భూయాత్.